అరంచు కోకలు ఎల్లమ్మ, నీ గద్దాల రైకలు ఎల్లమ్మ. ముక్కు పోగులు ఎల్లమ్మ నీ డప్పులు కొమ్ములు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో చట్టం తీసుకురావాలని, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు అమలు కొరకు ధర్నాలు నిరసన కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి అంబేద్కర్ విగ్రహం ముందు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ప్లేకార్డులతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం కల్లేపల్లి అశోక్, సిపిఎం మండల కార్యదర్శి మాట్లాడుతూ, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ అమలు శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే బీజేపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటుంది. ఇది సామాజిక న్యాయానికి వ్యతిరేకం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న బీజేపీ, కానీ బీజేపీ పాలిత రాష్ట్రాలైన గుజరాత్, యూపీ మరియు ఇతర రాష్ట్రాల్లో మైనార్టీలకు బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ తెలంగాణలో దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నది అని. ముస్లిముల్లో దూదేకుల తదితర అట్టడుగు తరగతుల వారున్నారు. వెనుకబడిన వారు కాబట్టే వారికి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు కాదన్న విషయాన్ని మండల్ కమిషన్ కూడా చెప్పింది. బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్ర. ఇప్పటికైనా బీజేపీ ఆ పద్ధతులను ఉపసంహరించుకుని రాష్ట్రంలో బక్లకు రిజర్వేషన్లు అమలు జరిగేలా కేంద్రంలో చట్టం చేయాలి. బీజేపీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడనాలి. బీసీ రిజర్వేషన్లు అమలుకై పార్లమెంట్లో చట్టం చేయకపోతే కప్ పార్టీ మరియు కలిసొచ్చే శక్తులన్నిటినీ కూడా కలుపుకుని బీసీ రిజర్వేషన్ల సాధనకై దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామని అన్నారు.
మేయాని అలిసేటెల్లమ్మ, నీకు మేకపోతులే ఎల్లమ్మ. రావో, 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 రావో.
ఎందుకు పిలిసిరి జనులారా, నన్నెలాగ పిలిసిరి జనులారా? చీరలు సారలు తెచ్చినాము, నీకు ఆనందానికి వచ్చినాము. ఆభరణాలు తెచ్చినాము, ఆనందానికి వచ్చినాము. గట్టిరి ఎల్లమ్మ, ఏలు మండారెల్లమ్మ, నీకు ఎనక ఒడి గట్టిరి ఎల్లమ్మ, మండారెల్లమ్మ. బంధు మండారెల్లమ్మో, నీకు పక్క ఒడి గట్టిరే ఎల్లమ్మ. ఎండిది జవడికెల్లమ్మ, నీకే బాకురిల్లలే ఎల్లమ్మ. బాకురిల్లలే ఎల్లమ్మ. అరే గవ్వ దర్శనాలు ఎల్లమ్మ, నీకు గదా శూలమే ఎల్లమ్మ, ఏ ఎల్లమ్మ. ఎల్లమ్మ. నిలువున గోసేటెల్లమ్మ, నీకు నిమ్మకాయలే ఎల్లమ్మ. గుగ్గిలం పొగలు ఎల్లమ్మ, నీకు కొప్పున ఏదురు ఎల్లమ్మ.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో చట్టం తీసుకురావాలని, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు అమలు కొరకు ధర్నాలు నిరసన కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి అంబేద్కర్ విగ్రహం ముందు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ప్లేకార్డులతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం కల్లేపల్లి అశోక్, సిపిఎం మండల కార్యదర్శి మాట్లాడుతూ, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ అమలు శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే బీజేపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటుంది. ఇది సామాజిక న్యాయానికి వ్యతిరేకం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న బీజేపీ, కానీ బీజేపీ పాలిత రాష్ట్రాలైన గుజరాత్, యూపీ మరియు ఇతర రాష్ట్రాల్లో మైనార్టీలకు బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ తెలంగాణలో దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నది అని. ముస్లిముల్లో దూదేకుల తదితర అట్టడుగు తరగతుల వారున్నారు. వెనుకబడినవారు కాబట్టే వారికి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు కాదన్న విషయాన్ని మండల్ కమిషన్ కూడా చెప్పింది. బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్ర. ఇప్పటికైనా బీజేపీ ఆ పద్ధతులను ఉపసంహరించుకుని రాష్ట్రంలో బక్లకు రిజర్వేషన్లు అమలు జరిగేలా కేంద్రంలో చట్టం చేయాలి. బీజేపీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడనాడి బీసీ రిజర్వేషన్లు అమలుకై పార్లమెంట్లో చట్టం చేయకపోతే కప్ పార్టీ మరియు కలిసొచ్చే శక్తులన్నిటినీ కూడా కలుపుకుని బీసీ రిజర్వేషన్ల సాధనకై దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామని అన్నారు.